ఒకసారి శాసనసభలో ఆమోదం పొందినటువంటి బిల్లు గవర్నర్ దగ్గరికి వచ్చి మళ్ళీ గవర్నర్ దాన్ని పరిశీలించిన తర్వాత మళ్ళీ దాన్ని ఏదైనా అభ్యంతరాలు చెప్పి మళ్ళీ పునఃపరిశీలనకి పంపించిన తర్వాత మళ్ళీ దాన్ని చూసినటువంటి శాసనసభ మళ్ళీ దాన్ని శాసనసభ ఆమోదం పొందిన తర్వాత రెండోసారి గవర్నర్ దగ్గరికి పంపించాల్సిన అవసరం లేదు అంటూ ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే సంచలనమైనటువంటి తీర్పు చెప్పింది. ఇంతకు ముందు నుంచి కూడా రాష్ట్రపతి గవర్నర్ల దగ్గర ఉండిపోతున్నటువంటి బిల్లుల విషయంలో అటు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అయితే అభ్యంతరం చెప్పడాన్ని సుప్రీంకోర్టు దీన్ని సీరియస్ గా తీసుకుంది. అసలు గవర్నర్ దగ్గర రాష్ట్రపతి దగ్గర ఈ బిల్లులు ఉండిపోవడం ఏంటి, మీరు వెంటనే దాన్ని ఆమోదం చేసి పంపించాలి, లేదా మీకు ఏదైనా డౌట్ ఉంటే దానికి కారణం ఏంటో చెప్పాలి, లేదా అనుకుంటే ఏదైనా అభ్యంతరాలు ఉంటే మళ్ళీ పునఃపరిశీలనకు పంపించాలి, కానీ ఇలా నెలల తరబడి ఉండిపోతే ఎట్లా అని సుప్రీంకోర్టు మొన్న గవర్నర్లని అలాగే రాష్ట్రపతిని కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి వచ్చింది. దీని గురించి మొన్న కేంద్రాన్ని కూడా కొన్ని విషయాలు అడిగారు. అంతకుముందు కేంద్రం కూడా సుప్రీంకోర్టును కొన్ని విషయాలు అడిగింది. ఈ విధంగా రాష్ట్రపతిని గవర్నర్లని సుప్రీంకోర్టు నియంత్రించవచ్చా అని రాష్ట్రపతి గారే అడిగితే రాజ్యాంగమే అన్నింటికీ కూడా ప్రధానం, రాజ్యాంగమే మొదటిది కాబట్టి రాజ్యాంగం ప్రకారమే ఏదైనా చెయ్యాలి అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అయితే రాజ్యాంగం ప్రకారం అయితే సుప్రీంకోర్టుకి రాష్ట్రపతిని గవర్నర్లని నియంత్రించే అధికారం లేదు కదంటే రాజ్యాంగంలో ఎలా ఉంటే అలాగే జరగాల్సిందే అని మళ్ళీ అప్పట్లో బిఆర్ గవాయ్ గారు అయితే చెప్పడం జరిగింది. ఆయనే ప్రధాన న్యాయమూర్తి కదా. అయితే ఇప్పుడు దీని గురించి కేంద్రాన్ని కూడా సుప్రీంకోర్టు అడిగింది, ఈ విధంగా నియంత్రించవచ్చా గవర్నర్లని రాష్ట్రపతిని, దీని గురించి మీరేం చెప్తారని అంటే కేంద్రం కూడా చెప్పింది, ఇలా నియంత్రిస్తే ఇది రాజ్యాంగంలో విరుద్ధమే అవుతుంది, దానివల్ల గవర్నర్లకి రాష్ట్రపతికి విలువ లేకుండా పోతుంది, పైగా ప్రజల్లో కన్ఫ్యూజన్ వస్తుంది, కాబట్టి రాజ్యాంగబద్ధంగా వాళ్ళపై ఎటువంటి శిక్ష అంటే ఒకవేళ రాష్ట్రపతి కనుక గవర్నర్ కనుక తప్పు చేసినట్లయితే రాజ్యాంగబద్ధంగానే దాన్ని పరిష్కారం చేయాలి తప్ప సుప్రీంకోర్టులు లేదా కోర్టులు తలదూర్చితే ప్రజలు కన్ఫ్యూజ్ అయిపోతారు అంటూ కేంద్రం కూడా వివరణ ఇచ్చింది. అయితే ఈ రోజు సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి వాదనలు విన్న తర్వాత గవర్నర్కి అంటే 2 సార్లు శాసనసభ బిల్లు ఆమోదం పొందిన తర్వాత మళ్ళీ గవర్నర్ దగ్గరికి బిల్లు రాకుండా డైరెక్ట్గా అది పాస్ చేసే విధంగా కేంద్రాన్ని అయితే సుప్రీంకోర్టు ఆదేశించింది. ఎలా? ఒకసారి శాసనసభ ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ దగ్గరికి రావాలి, గవర్నర్ చూసిన తర్వాత దానికి ఏదైనా అభ్యంతరాలు ఉంటే మళ్ళీ పంపించాలి. పంపించిన తర్వాత శాసనసభ ఆమోద ముద్ర వేసింది అనుకోండి, మరి ఇంక మళ్ళీ గవర్నర్ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కేంద్రం దానికి నిధులు ఇవ్వాల్సిందే అంటుంది సుప్రీంకోర్టు. ఇప్పుడు కేంద్ర తరపు నుంచి మాట్లాడుతున్నటువంటి అంటే ఈ గవర్నర్ తరపున మాట్లాడుతున్నటువంటి లాయర్ ఏమంటున్నారంటే, ఇలా విచక్షణాధికారాలు చేయకపోతే గవర్నర్ పోస్ట్ అయినా రాష్ట్రపతి పోస్ట్ అయినా అది కేవలం ఒక పోస్ట్ మ్యాన్ లాగా ఉంటుంది తప్ప ఆ యొక్క పదవులకి ఏంటి ఉపయోగం, అవి ఎందుకు ఉన్నాయి, ఈ బిల్లులు దేనికోసం, ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఏర్పడుతున్నాయి, ఎవరి కోసం ఏర్పడుతున్నాయి, ఈ బిల్లుల్లో నిబద్ధత ఎంత, పారదర్శకత ఎంత చూడాలి కదా. అవేమీ లేకుండా గవర్నర్ అబ్జెక్షన్ చెప్పినా మళ్ళీ రెండోసారి శాసనసభ ఆమోదం పొందిన తర్వాత ఆ బిల్లు గవర్నర్ దగ్గరికి రాకుండా డైరెక్ట్గా కేంద్రం ఓకే చేయాలంటే మరి ఈ పోస్టులు దేనికి మీరే చెప్పాలంటూ సుప్రీంకోర్టును ప్రశ్నించారు సొలిసిటర్ న్యాయవాది. మరి దీనికి ఇంకా సుప్రీంకోర్టు ఎటువంటి సమాధానం చెప్పలేదు, త్వరలో చెప్పే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అర్థం కాలేదు. ఎందుకంటే గవర్నర్లని రాష్ట్రపతిని నియంత్రించడం అనేది ఒక విధంగా సుప్రీంకోర్టు తన యొక్క స్థాయిని మించిందని చెప్పొచ్చు. దీనివల్ల రాష్ట్రాలు కూడా మితిమీరిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వానికి మళ్ళీ గవర్నర్లు ఇలా బిల్లుల రూపంలో ఇలా జాప్యం చేస్తే ప్రజలు ఎన్నుకున్నందుకు ప్రభుత్వాల మీద వ్యతిరేకత వస్తుంది, ఇంకేంటి ఉపయోగం? ఇప్పుడు గవర్నర్లని ప్రజలు ఎన్నుకోరు, ప్రభుత్వాలు ఎన్నుకుంటాయి. కానీ ప్రభుత్వాన్ని ఎవరు ఎన్నుకుంటారు? ప్రజలు ఎన్నుకుంటారు. ఇన్ని కోట్ల మంది ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ఈరోజు ఒక గవర్నర్ దగ్గర బిల్లు ఆగిపోతే ఎంత మాట పడుతుందో అంటుంది సుప్రీంకోర్టు. కాబట్టి రెండింటిని కూడా సమానంగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఇది. దీన్ని ఏది కూడా వాళ్ళది తప్పు వీళ్ళదే రైటు, వీళ్ళది తప్పు వాళ్ళదే రైట్ అని చెప్పలేము.